ఇక్కడే ఉన్న గుహ లోపల అయితే లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలుగుతూనే ఉంటుంది 365 రోజులు. ఇక్కడ అందరూ పడుకొని అయితే ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటది. ఇదే చలిదోన, చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అయితే. సో ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో టెంపుల్ ఏంటంటే మనకి గుట్ట మీద ఉంటుంది. సో లక్ష్మీ నరసింహస్వామి గుట్ట పైనే వెలిసారు. సో ఇది ఇటు నుంచి మనమైతే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. సో కింద ఏంటంటే సో గుడికి ఏమైనా ఉత్సవాలు జరిగినా, సో అలాంటివి ఏమైనా యాగాలు అట్లాంటివి ఏమైనా చేసినా, సో ఇతర కార్యక్రమాలన్నీ సో ఈ కిందనే నిర్వహిస్తూ ఉంటారు. అండ్ మనకి స్టార్టింగ్లో టెంపుల్ పైకి వెళ్ళక ముందు సో మనకైతే ఇక్కడ దేవతల విగ్రహాలు అయితే కొన్నిటినైతే ప్రతిష్ఠించారు. సో మీరు చూడొచ్చు. సో ఈ దేవతామూర్తుల విగ్రహాలని ప్రతిష్ఠించి వాటికైతే పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ. అండ్ అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సో దేవతామూర్తుల సో పాదుకలు సో అవన్నీ అయితే సో మనకైతే ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా రోజు అయితే పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు వచ్చే భక్తులు అయితే. సో ఫ్రెండ్స్, మనమైతే గుట్ట పైనకి వచ్చిన తర్వాత సో మనకైతే రెండు దారులు ఉంటాయి. సో ఒకటేంటంటే ఇటు లక్ష్మీ నరసింహస్వామి వారి గుహ అండ్ ఇటైతే చలిదోన. సో ఫస్ట్ అయితే మనం చలిదోనకి వెళ్ళి సో చూద్దాము అండ్ దాని ప్రత్యేకత ఏందో కూడా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మనమైతే చలిదోన దగ్గరకు వచ్చేసాం. సో చూస్తున్నారు కదా, ఇదే చలిదోన. సో ఈ దోన యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇందుట్లో సంవత్సరంలో 365 రోజులు నీళ్ళు అయితే అలాగే ఉంటాయి. అండ్ ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఎంత కోపంలో ఉన్న వ్యక్తికైనా ఈ చలిదోనలో ఉన్న వాటర్ని తీసుకొని స్నానం చేపిస్తే వారి కోపం అంతా తొలగిపోతుందంట. సో ఈ చలిదోనలో అయితే నీళ్ళు అయితే ఎప్పుడు ఎండిపోవు. సో నిత్యం ఇందులో అయితే నీళ్ళు అయితే ఉంటాయి. సో మనమైతే కొన్ని నీళ్ళనైతే తీసుకొని చూద్దాము. మనకి ఇక్కడ బకెట్ కూడా ఉంది.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అయితే. సో ఎటువంటి దుమ్ము అలాంటిది అయితే ఏమి లేవు, వాటర్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ అంతే ఈ చలిదోన చాలా లోతు అయితే ఉంటుందంట. సో ఒక మనిషి పట్టేంత లోతు కంటే ఎక్కువే ఉంటుందంట లోపలికైతే.
ఫ్రెండ్స్ మనం చలిదోన దగ్గర అయితే ఉన్నాం. సో ఈ చలిదోన చెప్పే కదా, ఎంత కోపం ఉన్న వ్యక్తికైనా ఇందులో వాటర్ తీసుకొని స్నానం చేపిస్తే వాళ్ళ కోపం అయితే మొత్తం తొలగిపోతుందంట. ఎందుకంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపిన తరువాత సో భూమి మీద సో ఈ చలిదోనలో ఉన్న నీళ్లతోనే స్నానం చేశారంట. అలా స్నానం చేయడం వల్ల సో లక్ష్మీ నరసింహస్వామి వారి కోపం అంతా తగ్గిపోయిందంట. సో స్వామి వారిని శాంతపరిచిన ఆ చలిదోనలోని నీళ్ల వల్ల సో జనాలైతే ఎవరైనా కోపం ఉన్న వాళ్ళు స్నానం చేస్తే అదే ఆ నీళ్ళనైతే తల మీద నుంచి పోసుకుంటే వాళ్ళైతే వాళ్ళ కోపం అయితే మొత్తం కోల్పోతారు. అండ్ అంతే మనకైతే టెంపుల్ అయితే అటుంది. సో లక్ష్మీ నరసింహస్వామి గుహ లోపల ఉంటారు. సో అటు కూడా వెళ్ళి చూద్దాం రండి.
సో ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్న బండల మధ్యలోనే లక్ష్మీ నరసింహస్వామి అయితే రాయి మీద వెలిసారు, స్వయంగా వెలిసారు లక్ష్మీ నరసింహస్వామి. సో లోపలికి వెళ్ళి చూద్దాం మనం అయితే ఒకసారి.
సో ఫ్రెండ్స్ మనమైతే ఫైనల్ గా చలిదోన దగ్గరకు అయితే వచ్చేసినాము. సో లక్ష్మీ నరసింహస్వామి ఈ గుహలోనే స్వయంగా వెలిసారు. సో మనమైతే చలిదోన చూసినాం కదా, సో దాని పక్కనే మనకైతే గుహలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయితే రాతి మీద వెలిసారు లక్ష్మీ నరసింహస్వామి. సో ఒకసారి మనం గుడి లోపలికి వచ్చి చూసుకున్నట్టయితే సో ఇటు సైడ్ మనకి హనుమంతుడి విగ్రహం అయితే రాతి మీద చెక్కుంటది. అండ్ అలాగే ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మనకి లక్ష్మీ నరసింహస్వామి సమేతంగా సో ఇక్కడైతే విగ్రహాలు అయితే మనకి దర్శనమిస్తాయి గుడిలో ఎంట్రన్స్ లోనే. అండ్ అలాగే పైన మళ్ళీ రాయి మీద హనుమంతుడి విగ్రహం అయితే ఉంటది. అండ్ అంతే ఇక్కడ కొన్ని కొన్ని ఉత్సవాలకి లక్ష్మీ నరసింహస్వామిని వీళ్ళని అలంకరిస్తారు. అలాగే కళ్యాణం ఇలాంటివి కూడా జరిపిస్తూ ఉంటారు స్వామివారికి కళ్యాణం రోజు. అండ్ అంతే లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ గుహ లోపల వెలిశారు. సో చూస్తున్నారు కదా, ఇదే ఆ గుహ. సో మనమైతే ఈ గుహ లోపలికి వెళ్ళి చూద్దాం మనమైతే లక్ష్మీ నరసింహస్వామిని. సో ఈ గుహ లోపల అయితే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు కదా, సో మనం గుహ లోపలికి ఇలా బెండ్ అయి వెళ్లాల్సి ఉంటది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, లక్ష్మీ నరసింహస్వామి వారు ఆ హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత చలిదోనలో ఆ నీళ్లతో తన కోపాన్ని అంతా తగ్గించుకొని లక్ష్మీ నరసింహస్వామి ఆ శాంతించి తర్వాత ఇక్కడే ఉన్న గుహ లోపల అయితే లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిశారు. సో చూడండి లక్ష్మీ నరసింహస్వామి రూపం అయితే ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి ఎక్కువగా ఉగ్ర రూపంలో ఉంటారు కదా ఎక్కడైనా. సో ఇక్కడ ఏంటంటే శాంత రూపంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి అయితే మనకి దర్శనమిస్తారు. అండ్ ఇక్కడ ప్రతిరోజు అయితే నిత్యం పూజలు అయితే చేస్తూ ఉంటారు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి. అండ్ అలాగే ఒకసారి లక్ష్మీ నరసింహస్వామి రూపాన్ని అయితే క్లియర్ గా చూడండి మీరు.
అండ్ అలాగే మనం ఇక్కడ చూడొచ్చు లక్ష్మీ నరసింహస్వామి వారికి పాదుకలు అవైతే పెట్టారు. అండ్ అలాగే ఇక్కడ నిత్యం అయితే పూజలు చేస్తూ ఉంటారు లక్ష్మీ నరసింహస్వామి వారికి. అండ్ లక్ష్మీ నరసింహస్వామి సాక్షాత్తు ఇక్కడ కొలువై ఉన్నారని ఇక్కడ భక్తులు నమ్ముతారు. అండ్ అలాగే ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ చలిదోన ఈ గుట్ట మీద ఎవరైనా భక్తులు నిద్రిస్తే వాళ్ళు ఏంటంటే తెల్లవారుజామున చూసేసరికి వాళ్ళు గుట్ట కింద వాళ్ళకి తెలవకుండానే వెళ్ళిపోయి ఉంటారంట. సో ఇలా జరుగుతూ ఉంటుందని ఇక్కడ ఊరి ప్రజలైతే చెప్తూ ఉంటారు మనకి. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ జ్యోతి అయితే వెలుగుతా ఉంది. సో ఈ దీపం ఏంటంటే ఈ జ్యోతి అనేది నిత్యం వెలుగుతూనే ఉంటుంది 365 రోజులు. సో దీన్ని అయితే ఎప్పుడు ఆరిపోకుండా అయితే చూసుకుంటుంటారు గుడి సిబ్బంది.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ.
సో ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, లక్ష్మీ నరసింహస్వామి గుహ లోపల వెలిసారు. అండ్ అంతే ఈ గుహ లక్ష్మీ నరసింహస్వామి వెలిసిన చుట్టూ అయితే మనకి ఇలా దారి అయితే ఉంటది. ఈ గుహ లోపల కూడా చాలా గబ్బిలాలు అయితే ఉన్నాయి మనకి. అండ్ అంతే ఇక్కడ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలనుకుంటే సో ఇక్కడ అందరూ పడుకొని అయితే ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటది. సో ఎందుకంటే మనకైతే చూడండి, సో మీకు కూడా నేనైతే చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇక్కడైతే పడుకొని ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటది. సో ఎందుకంటే ఇక్కడైతే మనిషి కూర్చొని వెళ్ళడానికి అయితే లేదు. సో ఎవరైనా ప్రదక్షిణాలు చేయాలనుకుంటే ఇలా స్వామి చుట్టూ ఈ గుహ లోపల చుట్టూ పడుకొని అయితే ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటది.
విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత.
అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే అందరూ ఇక్కడైతే ముడుపులను అయితే సమర్పిస్తూ ఉంటారు. సో వాళ్ళ కోరికల్ని కోరుకొని సో ఇక్కడ స్వామివారికి అయితే ముడుపులు కడుతూ ఉంటారు.